ఈ గ్రామంలో ఒక అత్త మరియు ఆమె కోడలు ఇద్దరు చిన్న వ్యాపారులు. అత్త పేరు లక్ష్మమ్మ, కోడలు దివ్య. లక్ష్మమ్మ తన కాలంలో ఎప్పుడూ పెద్ద పెద్ద వంటలు చేసేది. కాని ఇప్పుడు వయస్సు పెరిగింది కాబట్టి ఎక్కువ పనులు చేయలేకపోతుంది. ఆమె కోడలు దివ్య మాత్రం కొత్తగా గ్రామంలో వ్యాపారం ప్రారంభించాలని అనుకుంది. దివ్య కాబట్టి దానిని చాలా మక్కువ. ఒకరోజు ఆమె అత్తతో మాట్లాడి ఒక మంచి వ్యాపారం చేసేందుకు ఐడియా వచ్చింది. అత్త, మనం ఇడ్లీ బండి పెట్టాలని అనుకుంటున్నా. నువ్వు కూడా ఇడ్లీ, సాంబార్ చేసేందుకు మంచి చెడాలను ఉంటే నాకు సహాయం చేయగలవా అని అడిగింది. లక్ష్మమ్మకు ఈ ఆలోచన నచ్చింది. ఆమె తన అనుభవం ఆధారంగా సహాయం చేయడానికి సిద్ధపడింది. అత్త కోడలు కలిసి పట్టుమీద ఒక చిన్న బండి పెట్టారు. అత్త ఇడ్లీను రుచిగా, మరింత వేడి వేడి చేసి, కోడలు సాంబార్, చట్నీ వంటివి తయారు చేయడం మొదలుపెట్టారు. మొదటికి ఈ బండి చాలామందిని ఆకర్షించలేదు. కాని వారివారు రుచి చూశాక వారికి ఇడ్లీ బండి చాలా నచ్చింది. అది రోజురోజు వారి పాపులారిటీ పెరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా కస్టమర్లు రాండి. పబ్లిసిటీ గురించి పెద్దగా ఆలోచించకపోయినా వారి స్వచ్ఛమైన పని, రుచికరమైన వంటకాలు మానవ సంబంధాల దృఢత పెంచి వారు తమ వ్యాపారాన్ని విజయం సాధించారు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోగలిగేది ఏమిటంటే, అనుకున్న వ్యాపారాన్ని తమ ప్రయత్నంతో, కష్టపడి, ప్రామాణికంగా ప్రారంభిస్తే విజయం సాధించవచ్చు. అత్త కోడలు కలిసి బంధం, సహాయం మరియు కృషితో ఒక మంచి వ్యాపారం స్థాపించడంతో సఫ.